సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ చిట్టి తల్లి హెట్విక ఏమైంది ఆ పాప గురించి అప్డేట్ ఇవ్వండి అంటూ చాలామంది రెస్పాండ్ అయ్యారండి మార్నింగ్ మనం వీడియో పెట్టాము ఒకటి చిట్టి తల్లి తల్లి కన్ను మూసినా కూడా తెలుసుకోలేనటువంటి పసితనం ఇది ఎందుకంటే ఎనిమిది నెలలు పాప ఈ చిన్నారిని తల్లిని పట్టుకొని వాళ్ళ అమ్మ నాన్న కృష్ణకుమారి నాయుడు పూర్ణ మార్కెట్ వే వే నుంచి ఇసుక కొండ సత్యనారాయణ స్వామి వారి గుడికి వెళ్ళి తిరిగి వస్తూ ఉండగా ఒక్కసారిగా బైక్ కంట్రోల్ తప్పినట్టుంది ఒరిగిపోయారు ఇద్దరు అక్కడికక్కడే పడిపోవడం వల్ల ఈ చిట్టి తల్లి కన్న తల్లి ఎవరైతే ఉన్నారో కృష్ణకుమారి అక్కడికక్కడే కన్ను మూసి ఆ తండ్రి అయితే ప్రస్తుతానికి కోమాలో ఉన్నారు ఆ ఇద్దరు ముందు ఈ పాప రక్తపు మరకల మధ్యలో ఏడుస్తూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా చలించి ఈ చిట్టి తల్లిని అక్కడ వెంటనే హత్తుకొని ఆ మరకలన్నీ అంటుకోవడం వల్ల వెంటనే స్నానం చేయించి అక్కడ ఒక వ్యాపారి ఒక మహిళ ఉన్నారు రజని ఆమె పళ్ళు అమ్ముకుంటూ ఉంటారు పూర్ణ మార్కెట్ దగ్గర వెంటనే ఆమె అయితే ఈ పాపను తీసుకువెళ్ళి స్నానం చేయించి ఆ బట్టలన్నిటిని కూడా మురికి బట్టలన్నీ తీసి మళ్ళీ గౌండ్ కొని వేసింది ఆ తర్వాత మనకి ఇన్ఫర్మేషన్ రాగానే అక్కడికి వెళ్తే గనుక అందరూ ఈ చిట్టి తల్లి కోసమే అసలు ఈ పాప ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళు అమ్మా నాన్న ఇలాంటి పరిస్థితిలో ఉన్నారు తల్లి చనిపోయింది నాన్నేమో అసలు స్పృహ కూడా లేదు తీవ్రమైనటువంటి గాయాలతో హాస్పిటల్లో ఉన్నారు ఈ పాప పరిస్థితి ఏంటి అని అంతమంది కన్నీళ్ళు పెట్టుకున్నారంటే చుట్టూ మహిళలంతా చేరిపోయారు జనమంతా చేరిపోయారు ఏమైంది ఐ డ్రీమ్లో కూడా మనం ఉదయం ఈ చిట్టి తల్లి చిన్నారి కోసం మనం చూపించినప్పుడు ఎంతమంది అండి మంచి హృదయంతో రెస్పాండ్ అయ్యారు మాకు పిల్లలు లేరు మాకిచ్చేయండి మేము పెంచుకుంటాము లేకపోతే ఆ పాప ఎక్కడుంటుంది చెప్పండి ఏ హెల్ప్ కావాలన్నా మేము చేస్తామని భగవంతుడా ఆ తల్లికి ఈ చిన్నారి తల్లికి ఎందుకు ఇంత కష్టం పెట్టావు కనీసం తల్లినైనా దూరం చేశావు తండ్రి అయినా బేగ కోలుకోవాలి భగవంతుడు అంటూ ఎంతోమంది ఎంతోమంది కామెంట్లు చేశారు సో అవన్నిట్లో ఇంక చూసిన తర్వాత మాకు అసలు ఏమైంది చిన్న తల్లికి ఎవరైనా ఉన్నారా ఈ పాప ప్రస్తుతానికి పోలీసులు కస్టడీలోనే ఉందా లేదంటే ఉదయం రెస్క్యూ చేసినటువంటి ఆ మహిళా వ్యాపారి రజనీ గారి దగ్గరే ఉందా ఇవన్నీ కూడా మమ్మల్ని ఆలోచింపు చేసి మరొకసారి మనం కేజీహెచ్ దగ్గరకు వచ్చాం ఈ ప్రమాదం గురించి తెలిసిన వెంటనే బంధువులు మొత్తం ఊరు ఊరంతా అనకాపల్లి జిల్లా బుచ్చైపేట మండలం నుంచి మొత్తం గ్రామస్తులు కుటుంబ సభ్యులంతా తరలి వచ్చారు పాపం ఈ చిట్టుతలైతే అలసిపోయింది ఉదయం నుంచి అమ్మా నాన్న కనబడక ఏమైందో తెలియక అటు ఇటు అందరూ ఎత్తుకుంటూ నలిగి నలిగిపోయింది ఒక రకంగా చెప్పాలంటే అలసిపోయి బజ్జుంది బట్ ఇక్కడ బంధువులు ఉన్నారు అసలు ఏంటి వీళ్ళు ఎందుకు అనకాపల్లి నుంచి దైవ దర్శనానికి వచ్చారా లేకపోతే ఏం జరిగింది అందులో నాయుడు గారు అయితే దివ్యాంగులు ఆయన డ్రైవ్ చేస్తూ ఉన్న బైక్ ఏమైనా అదుపు తప్పిందా ఏంటి కండిషన్ ఇంకొకటి హెల్మెట్ లేకపోవడం వల్ల ప్రమాదం జరిగింది అంటున్నారు బట్ ట్రాఫిక్ పోలీసులు చెప్తున్నారు హెల్మెట్ కూడా పెట్టుకున్నారు కానీ క్లిప్ పెట్టుకోలేనట్టు ఉన్నారు మేడం అని సో ఏం జరిగిందో తెలియదు కానీ గొప్ప అంటే ఇంకా మనం ఎవరూ జీర్ణించుకోలేనంత ఘోరం జరిగిపోయింది దుర్ఘటనలో తల్లిని కోల్పోయింది చిట్టి తల్లి ఈ పాప కోసం ఇప్పుడు అందరూ కూడా వరి అవుతున్న విషయం ఒకసారి బంధువులతో మాట్లాడదాం అసలు ఏం జరిగింది ఈ పాపతో పాటు ఇంకొక పాప కూడా ఉంది అంటున్నారు వీళ్ళు ఏంటమ్మా అసలు ఆవిడ కూడా వీళ్ళ అమ్మగారు కూడా చాలా చిన్న వయసు అనుకుంటాను చిన్న వయసులో తనకి కూడా అమ్మ నాన్న సజిపోయారు మేడం సజ్పోయారు నేనే తీసుకొచ్చి తను పెద్ద ఇచ్చే ఫోన్లే వికలాంగైనా బాగా చూసుకుంటాడు కదా అనేసి ఆయనకి ఇచ్చి పెళ్లి చేసాం మేడం పెళ్లి చేసుకుంటే ఆ పాప పుట్టింది ఈ పాప పుట్టింది ఇప్పుడు ఇప్పుడు ఇలా చచ్చిపోయింది ఆ పిల్లలు ఎవరు మాకు అర్థం కాలేదు మేడం అంత పెంచే నలిచిపోయింది నాలుగు సంవత్సరాలు మేడం నాలుగు వచ్చింది తన్ని కూడా మా ఆయన నేను పెంచి పెద్దలు చేసి పెళ్లి చేసాం మేడం అలాగే నాకు అనుభూతుల్లాగా తీసుకొచ్చి ఇలా పురులు వేసి అన్ని చేసి ఈ పిల్లల్ని కూడా తన దగ్గరికి వెళ్ళి పలువురి పెట్టాం మేడం నేను పెడితే ఈ రోజు ఉదయాన్నే చేసి వెళ్తానని చెప్పలేదు నా వెళ్తాను కూడా నాతో చెప్పలేదు నాకు కొంచెం పన్నెండు సోదవారు వెళ్తే వెళ్తున్నావా అన్నది సరే చెల్లి వెళ్తున్నాడు అంతే పదన్నరకు ఇలా జరిగిందని ఫోన్ ఫోన్ వచ్చాం మేడం జరిగింది ఇదే జరిగింది ఆ పిల్లల గురించి మేడం నా బాధ అంతా కూడా నా పిల్లలు పెద్దలు అయిపోయారు ఈ పిల్లల కోసం మేడం బతికా వాళ్ళ కోసం లేదంటే వాళ్ళతో పట్టి నుంచి వాళ్ళ నాన్నగారి పరిస్థితి ఒక చూడండి బ్లడ్ వచ్చేస్తుంది మేడం ఆయన కోమలకి వెళ్ళిపోయిన మాట అది ఏ వాడలేదు బాగా ఉన్న కాల్ చెయ్యి ఇరిగిపోయింది మేడం ఒక్క మీద నిలబడగలరు అదే ఇరిగిపోయింది అలా చెయ్య కూడా ఇరిగిపోయింది మేడం ఉదయం నుంచి ఇప్పటికైతే చెవులో ఆగట్లేదు మేడం ఇరవై నాలుగు గంటలు దాటితే తప్ప తనకి కూడా ఏం చెప్పలేము అంటున్నారు తల్లి తండ్రి లేకపోతే పిల్లలు ఎలా పెంచాలి మేడం ఎవరితో చెప్పాలి మా తల్లి తండ్రి లేరు వాళ్ళ తల్లి తండ్రి లేకపోతే పిల్లలు బరితేదండి ఇప్పటికే అమ్మ నన్ను మేమే మాతల్లో ఉన్నాం వాళ్ళ చిన్న పిల్లలు ఆ రోజు లేకపోతే వాళ్ళ పరితరు మేడం అలా ఎలా పెంచాలి మేడం అర్థం కావట్లేదు

ఫైనాన్షియల్ పరిస్థితి ఏంటి నేనే చూడాలి మేడం ఇంకో ఎక్కడ పని చేస్తున్నాను మరి ఆ పని మానేసుకున్నాను సరే పిల్లలు పెంచుకోవాలి మేడం ఎందుకంటే మా గ్యాప్ జ్ఞాపకార్థం కదా మేడం నేను తన్నే పెంచిన పరిచయం లేను కదా అలాగే రెక్కలు వచ్చేదాకా పెంచి ఏదో స్కూల్లో మీ సాయం ఎవరైనా సాయం చేస్తే ఆ సాయం ప్రకారంగా వాళ్ళు బతితే స్కూల్లో జాయిన్ చేసి చదివించడం అది మాత్రం సిద్ధం మేడం ఇంకా అందుకని అయితే మీ అందరు సాయం తీసుకొని అందరూ అన్ని సాయాలు చేత పిల్లలకు అనదులు కాబట్టి కాదు మీరందరూ కూడా తల్లి తండ్రి అయ్యి ఆ పిల్లలకి కేవలం సాయం చేత వాళ్ళ పై చేయగలం మేడం వాళ్ళు ఏం చదువుతా ఉంటుంది రోజు అయితే చేద్దామే మేడం కానీ అందరూ సాయం ఉండాలి నేను ఒకదామే అయితే పెంచగలరు తప్పగానే అందరూ అంత ఎత్తులేకపోతే తీసుకెళ్లేను కదా మేడం అది మాత్రం చేసి పెట్టండి మీ అందరూ పుంజం కలి అందరికి ముందు నేను ఏం చెప్పలేను మేడం పెద్ద

ఇంత దూరం జరిగిపోయింది మా ఇద్దరు పిల్లలు పాప ఏళ్ళు వచ్చి నాలుగో సంవత్సరం పాపకి ఎనిమిది నెలలు పాపకి ఎనిమిదో నెల ఇద్దరు షాప్ పెట్టుకున్నారు డాగర్ సియర్గా చేస్తాడు వ్యాపారం తిప్పుకుండా బాగానే ఉండుకోరు గుడిగానే హాస్పిటల్ కానీ వచ్చారంట మరి మనకు ఫోన్ అటు చేయలేదు నేను మా అత్త ఊర్లో చేతిపాట్లు ఉన్నాను పన్నెండు గంటలకి కొ తెలిసింది వచ్చా దయచేసి మీ అందరినీ కూడా రెండు చేతులు జోడించి వేడుకుంటుంది ఈ ఫ్యామిలీ తరపు నుంచి ఈ పిల్లల తరపు నుంచి ఆ కృష్ణకుమారి నాయుడు దంపతుల పరిస్థితి మీకు తెలుసు ఉదయం కూడా మనం డ్రీమ్లో చూపించాం అనుకోకుండా జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో ఈ చిన్నారులు పిల్లలిద్దరు కూడా తల్లి లేకుండా అయిపోయింది ఇప్పుడు తండ్రి కూడా లేవలేదు కోమాలో ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్నారు ఆయనకి ప్రస్తుతం అయితే కేజీహెచ్లో ట్రీట్మెంట్ అందుతోంది కానీ ఈ పాప ఎనిమిది నెలల పాప హెట్వికతో పాటు నాలుగు సంవత్సరాలు వచ్చినటువంటి ఇంకొక పాప కూడా ఉందట వీళ్ళ ఆర్థిక పరిస్థితులు చూస్తే చాలా దారుణంగా ఉంది వాళ్ళ మాటల్లోనే వింటున్నాం ఏదో రకంగా మేము ఇద్దరు పిల్లల్ని పోషిస్తాం మేడం కాకపోతే అందరు సాయం కావాలి అని అడుగుతున్నారు అనాథలాగా వాళ్ళు వదిలేలేము కాబట్టి మేము ఉన్నాం కాబట్టి కాకపోతే వీళ్ళని పెంచి పోషించడానికి చదివించడానికైనా మాకు కొంత స్థోమత కావాలి అంటే మీ అందరు సాయం కావాలి అంటూ కోరుతున్నారు దయచేసి ఉదయం ఎలాంటి మంచి హృదయంతో మీరు అందరూ రెస్పాండ్ అయ్యి అయ్యో ఆ పాపకి ఏమైంది ఇప్పుడు ఆ పాప ఎక్కడుందని మీరు అందరూ ఎంతో ఓంచి చేసుకొని అడిగారు అందుకోసం మళ్ళీ అసలు ఈ పాప గురించి తెలుసుకోవాలి ఎవరైనా బంధువుల వరకు వెళ్ళిందా లేకపోతే ఉదయం రక్షించినటువంటి ఆ మహిళ దగ్గరే ఉండిపోయిందా అసలు ఏమైనా తాగిందా ఇవన్నీ కూడా రకరకాల ప్రశ్నలు ఉండిపోయాయి సో పడుకుంది పాప వీళ్ళిద్దరికీ కూడా ఇప్పుడు నాలుగేళ్ల ఒక పెద్ద పాప ఇప్పుడు ఎనిమిది నెలల ఈ హెట్విక ఈ చిండి చిట్టి తల్లి వీరిద్దరినీ కూడా మన పిల్లలుగా మనం ట్రీట్ చేసి కాపాడాలి అంటే చూసుకోవడానికైతే బంధువులు ఉన్నారు కానీ వాళ్ళ దగ్గర ఆర్థిక స్తోమత అంతగా లేదు అని ప్రాధాన్యపడే మీరందరూ కన్నీళ్లతో రెండు చేతులు జోడించి వేడుకుంటున్నారు వీళ్ళని ఇలా అనాథలుగా వదిలేకుండా మీ అందరి ఆర్థిక సహాయంతో మేమైతే ముందుకు తీసుకువెళ్ళగలుగుతాం పోషించుకోగలుగుతాం అంటున్నారు ఇంతకు మించి ఇంకేమీ రిక్వెస్ట్ చేయలేము ఎందుకంటే అసలు ఆ ప్రమాదం ఎలా జరిగిందో కూడా అర్థం కావట్లేదు వాళ్ళు హెల్మెట్ కూడా పెట్టుకున్నారు అంత స్పాట్లోనే వెనుక కూర్చున్నటువంటి ఆ మహిళ కృష్ణకుమారి ఆమె కూడా చిన్న వయసే నైంటీ టూ ఇయర్స్లో ఆమె పుట్టింది థర్టీ ఫోర్ ఇయర్స్ ఎంత ఏజ్ ఉంటుంది ఇప్పుడు ఆవిడికి అంత చిన్న వయసులో ఆమె కూడా అలా కన్ను మూసింది అసలు ఈ పాపకి ఏం జరిగిందో కూడా తెలియటం లేదు అక్కడ గొక్క పెట్టి ఏడుస్తుంటే చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ పళ్ళ వ్యాపారం చేసిన వాళ్ళు షాప్ వాళ్ళు బడ్డీ కొట్టు వాళ్ళు అందరూ పరుగు పరుగున అక్కడికి వెళ్ళి పాపను ముందు అందుకున్నారు ఆ తర్వాత రక్తపు మరకలతో ఉండడం వల్ల అంటే వాళ్ళ అమ్మ నాన్న ఏ స్థాయిలో ఏ పరిస్థితిలో ఉన్నారో ఇంక నేను చెప్పలేను వాళ్ళ బ్లడ్ వచ్చి పాప మీద చిమ్మిపోవడం వల్ల పాప ఏడుపు మరొక వైపు వెంటనే వాళ్ళందరూ తీ తీసుకు వెళ్ళి ఆ పాపని శుభ్రంగా స్నానం చేయించి బట్టలు మార్చి తర్వాత ఎంత చెప్పినా కూడా అమ్మా నాన్న అలవాటు పడినటువంటి పాప కదా ఆ టచ్ ఆ ఫీలింగ్ అనేది సొంత కన్నతల్లి ఇచ్చినట్టు ఎవరు ఇవ్వలేరు కానీ ఏదో దిగులైపోయింది పాప అలసిపోయింది పడుకునిపోయింది పోయింది ఇప్పుడైతే సో ప్రస్తుతం మనం కేజీహెచ్ దగ్గర ఉన్న ఓపీ దగ్గర ఆయన ట్రీట్మెంట్ అందుతోంది ఈ పిల్లలు ఇద్దరు గురించి మొత్తం ఊరు ఊరంతా కదిలి వచ్చింది బంధువులు కూడా ఆవేదన కన్నీళ్ళతో వేడుకుంటున్నారు దయచేసి మీకు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం మా వంతు మా ఛానల్ తరపు నుంచి మా వంతు మేము కూడా హెల్ప్ చేస్తాం మీ వంతు కూడా మీరు హెల్ప్ చేస్తే కనుక ఇద్దరు పిల్లల ఇద్దరు బిడ్డల భవిష్యత్తును నిలబెట్టిన వాళ్ళం అవుతాం ప్లీజ్ ఐ రిక్వెస్ట్ ఈ పిల్లలిద్దరి కోసం సహాయం చేయాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన వీళ్ళ బంధువుల కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తున్నాం ఫోన్ పే నెంబర్ దయచేసి మీరు ఎంత తోస్తే అంత సహాయం చేస్తే కనుక వాళ్ళకి ఏ రకంగానైనా ఇప్పుడు ఎందుకంటే సెర్లెక్ తినే వయసు ఆ చిన్న పాపది అలాగే నాలుగేళ్ల వయసు వచ్చినటువంటి పాపని స్కూల్లో జాయిన్ చేయడానికి కానీ ఏదో రకంగా వాళ్ళని పోషించడానికి ఉపయోగపడుతూ ఉంటుంది ఒకసారి ఏ నెంబర్ అమ్మా ఏడు ఏడు నేను ఒకసారి చెప్తాను డబల్ సెవెన్ జీరో డబల్ టూ వన్ జీరో నైన్ ఎయిట్ వన్ పేరేమో అయ్యప్ప స్వామి అని వస్తుందంట ఇది ఫోన్ పే నెంబర్ నేరుగా ఈ నెంబర్కే మీరు కాంటాక్ట్ అవ్వండి ఎలాంటి చీటింగ్స్ కాకుండా మంచి మనసుతో సాయం చేయమని మీ అందరిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను